దీపదానం ప్రశస్యతే అన్నాడు విష్ణు పురాణములో. దీపదానము చాలా గొప్పది అన్నాడు. దీపదానం అంటే ఏదో ఒకటి మట్టిలో ఇంత నెయ్యి పోసో నూనె పోసో ఎవరో ఒకటి దొరికితే బ్రాహ్మణుడి చేతిలో పెట్టి మనం హడావిడి పడి అక్కడి నుంచి ఆ చేతికి నూనె నువ్వు పూసుకుని వాళ్లకు పూసి ఇట్లా చేయమని అర్థం కాదు. దానికి ఏది చేసినా శోభాయమానముగా గొప్పగా శుచిమంతముగా చెయ్యాలి. చిన్న ప్రమిద వెండిదో బంగారముదో దీపము తీసుకుని దానిలో ఆజ్యము పోసి తగినంత తాంబూలము దక్షిణ ఇచ్చి ఆయన మళ్ళీ మరుసటి రోజు కూడా దీపం వెలిగించాలి కదా. దాంట్లో ఓ సంవత్సరమైనా వెలిగించాలా? సంవత్సరం ఆయన వెలిగించమని మనము దానము గొప్ప ఫలము, మనమేమో దానం చేసినామనే కీర్తి పొంది ఆయనకు రోజు ఖర్చు పెడితే మనకెట్ల పుణ్యం రావాలి? దీపదానం అంటే సంవత్సరాన్ కనీసము సంవత్సరము వెలిగించడానికి ఆజ్యము నేతికి ఎంత ఖర్చు అవుతుందో మనం ఇవ్వాలి, అదే దానము. ఊరికే చేతిలో పెట్టి మనం ఇట్లా ఇట్లా అని పరిగెడితే రాదు పుణ్యం. చాలామంది చూస్తుంటారు హడావిడి పడిపోయాడు, అక్కడ బ్రాహ్మణుడు కనపడితే చేయి పట్టుకొని లాగి ఇట్లా పెట్టేసి నమ్ముకే ఎట్లా పుణ్యం రావాలి? ఆయన దీపం తీసుకొని ఆయన ఏం చేయాలి? ఆయన మళ్ళీ వెలిగించాలి కదా దాన్ని. ఆయన డబ్బులు పెట్టుకొని వెలిగిస్తాడా? ఆయనకి ఎట్లా శ్రద్ధ ఉంది? ఎందుకు శ్రద్ధ ఉండాలి? మనం ఇవ్వడానికి ఏమైంది? అయ్యా సంవత్సరం ఇవ్వలేను, ఆరు నెలలకు ఇస్తున్నాను స్వామి, ఆరు నెలలు దీపం పెట్టండి, ఆ ఖర్చు నువ్వు ఇవ్వాలి కదా ఆయనకి. మరి నీకెట్లా పుణ్యం, నీకేం సంబంధం? ఊరికే ఎవరి చేతిలోనో పెట్టిపోతే నువ్వేం చేయకుండా. అందుకని ప్రతిదీ శాస్త్రం. ఏమన్నాడు దీంట్లో? విష్ణు పురాణములో మహాద్భుతమైన విషయం చెప్పాడు. ఈ దీపము ఎంతకాలము వెలుగుతుందో, మనం ఒక అరగంట వెలిగించేది వెలుగు కాదు, ప్రతిరోజు కార్తీక మాసమంతా నెలంతా వెలగాలి. కనీసం కార్తీకం మార్గశిరం రెండు నెలలు వెలిగేటట్లుగా మనం దానం చేయాలి. దీపదానం ఉదయము సాయంకాలము వెలగాలి. ఈ దీపము ఎంతకాలము వెలుగుతుందో అందులో ఎన్ని తైల బిందువులు, తైలం అంటే నెయ్యే లేదు నూనె, ఎన్ని బిందువులున్నాయో, ఈ వత్తిలో ఎన్ని దారములున్నాయో అంతకాలము నీకు విష్ణులోకము సంప్రాప్తిస్తుంది అన్నాడు. అది దీపదానం యొక్క మహిమ.
Please subscribe to our YouTube channel. Like and share this video.